హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh లో పరిపాలన Chandrababu Naidu గారు మరీ ముఖ్యంగా పరిపాలన కంప్లీట్గా పక్కకు పెట్టేసేసి ఎన్నికల్లో Chandrababu Naidu గారు కూటమి పార్టీల పరంగా ఇచ్చినటువంటి ఎన్నికల హామీలు, మరీ ముఖ్యంగా 6 గ్యారంటీలు పక్కన పెట్టేసేసి వెండేటా politics చాలా బలంగా చేసుకుంటూ ముందుకెళ్తున్నారంటే అవుననే చెప్పాలి. ఇక్కడ ఈ వెండేటా politics స్టార్ట్ చేసింది స్టార్టింగ్ విత్ బాపట్ల మాజీ ఎంపీని అరెస్ట్ చేసి, తర్వాత బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేసి, తర్వాత అప్పుడు వైసీపీ 2019 2024 మధ్యకాలంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు tdp మీద అగ్రెసివ్గా వెళ్ళిన లీడర్స్ అందరినీ ఒకళ్ళ తర్వాత ఒకరిని ఒకళ్ళ తర్వాత ఒకరిని అరెస్ట్ చేసుకుంటూ, లేకపోతే అరెస్ట్ చేస్తారని మీడియాలో లీకులు వదులుకుంటూ ఒక కాలయాపన చేసే పని చేస్తున్నారు. కొద్దిమందిని అరెస్ట్ చేసే పని అయితే చేస్తున్నారు. అండ్ రీసెంట్గా మనం చూసాం, పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేశారు, అంతకుముందు వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. పేరు నాని ఇదిగో అరెస్ట్ చేస్తాం, అదిగో అరెస్ట్ చేస్తామని చెప్పి మీడియాకి లీకులు ఇచ్చి చావగొట్టే పని చేస్తున్నారు. అరెస్ట్ చేస్తారో లేదో నాకు తెలియదు కానీ, అండ్ ఈ అరెస్టులు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్సీ సామాజిక వర్గాన్ని వదలలా, కమ్మ సామాజిక వర్గాన్ని వదలట్లా, లేకపోతే బీసీ సామాజిక వర్గాన్ని వదలట్లా. బీసీ సామాజిక వర్గం అని ఎందుకు అంటున్నానంటే రీసెంట్గా గత కొద్ది రోజులుగా మనం చూసుకున్నట్లయితే మాజీ మంత్రి విడదల రజని గారిని మీకు సంబంధించి ఏసీబీ కేసుని నేను రిజిస్టర్ చేయించారు. సో ఆవిడని కూడా అరెస్ట్ చేస్తారని ఒక ఊహాగానాలు అయితే చాలా బలంగా వినిపిస్తుంది. ఇది కాకుండా వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి వైసీపీ socialmedia యాక్టివిస్టులని, వైసీపీకి సంబంధించినటువంటి కీలక నేతలందరినీ అరెస్ట్ చేసుకుంటూ Chandrababu Naidu గారు పరిపాలన కంప్లీట్గా పక్కన పెట్టేసేసి రాష్ట్రానికి రాజధాని పోలవరమో లేకపోతే రైల్వే జోను ఇలాంటి అంశాలు త్వరితగతిన పూర్తి చేయాలని ఆలోచించకుండా కంప్లీట్గా వైసీపీని రాజకీయంగా ఇబ్బంది పెట్టాలా, వైసీపీ మీకు నేతల మీద కేసులు పెట్టి వెండేటా politics చేయాలి. ఆ వెండేటా politics కూడా ఎందుకు చేయాలనుకుంటున్నారు చంద్రబాబు గారు అంటే వన్ అండ్ ఓన్లీ రీజన్ ఏంటంటే Chandrababu Naidu గారి విషయంలో ఆయన స్కిల్ డెవలప్మెంట్ కేసులో వైసీపీ ప్రభుత్వంలో అరెస్ట్ అయ్యారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీను ప్రభుత్వంలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు అరెస్ట్ అయితే చంద్రబాబు గారు ఇన్ రిటర్న్ వైసీపీలో టాప్ టు బాటమ్ అందరిని అరెస్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని ఒక ధోరణి మాత్రం చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. అండ్ రీసెంట్గా కాకినాడ సెంట్రిక్గా జరిగినటువంటి ఇల్లీగల్ రైస్ అంశంలో సిఐడి ఎదురుగా వెళ్ళినటువంటి విజయసాయి రెడ్డి గారు సిఐడి విచారణ ముగించుకొని బయటకు వచ్చినప్పుడు ఆయన సిఐడి కాకినాడ పోర్ట్ ఇష్యూతో మాట్లాడకుండా, సిఐడి విచారణలో జరిగిన కాకినాడ పోర్ట్ అంశాలే మాట్లాడకుండా andhrapradesh లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడుతా, లిక్కర్ స్కామ్లో విక్రాంత్ రెడ్డి ఎవరైతే వైవి సుబ్బారెడ్డి గారి కొడుకున్నారో అతని పేరు తీసుకోవడం, తర్వాత మిథున్ రెడ్డి గారి పేరు తీసుకోవడం, ఇదంతా విజయసాయి రెడ్డి గారు మాట్లాడిన తర్వాత ఇప్పుడు tdp ఎంపీలు లోక్సభలో మాట్లాడుకుంటా andhrapradesh లో జరిగిన లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో, ఈ liquor scam Delhi liquor scam లేకపోతే తమిళనాడు లిక్కర్ స్కామ్ కంటే చాలా పెద్ద లిక్కర్ స్కామ్ అని చెప్పి నేను మాట్లాడుతున్న విధానాలు అవనివ్వండి, లేకపోతే కొద్దిమంది tdp లీడర్స్ Chandrababu Naidu గారి గైడెన్స్ ప్రకారం వాళ్ళు వెళ్ళి అమిత్ షా గారిని కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైసీపీ మీద ఈడీ సిబిఐ కేసులు రిజిస్టర్ చేయాలి లిక్కర్ స్కామ్లో అడిగారట. అది ఏ డైరెక్షన్లో వెళ్తుందో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేదాకా వెళ్తారా లేకపోతే వైసీపీలో కీలక నేతలను అరెస్ట్ చేస్తారా తెలియదు కానీ ఖచ్చితంగా ఒకటి మాత్రం చాలా చాలా క్లియర్, Chandrababu Naidu గారు సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ అంటారు, అభివృద్ధి చేసేదానికే నేను వచ్చానంటారు, సంపద సృష్టి కోసమే నేను వచ్చానంటారు. అభివృద్ధి ఎక్కడా కనపడట్లా, సంపద సృష్టి కనపడట్లా, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ లేదు, andhrapradesh కి పెట్టుబడులు రావట్లా. ఇవన్నీ రాకపోగా రోజుకి ఏదో ఒక లీడర్ మీద ఏదో కేసు బనాయించి అరెస్ట్ చేస్తారనే ఒక ఊహాగానాలు మాత్రము చాలా పెద్ద మొత్తంలో నడుస్తుంది. దీనికంటే ఇంకో పెద్ద అంశం ఏంటంటే, మాట్లాడితే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అనేసి ఏదైతే టైమ్ అండ్ అగైన్ tdp వాళ్ళు మాట్లాడుతున్న విధానం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో tdpకి అభివృద్ధి తర్వాత సంక్షేమానికి పక్కన పెట్టేయడం వల్ల tdpకి ఖచ్చితంగా కూటమి పార్టీలకి డెట్రిమెంటల్గా మారేదానికి ఆస్కారం ఉంది. మీకు 164 స్థానాలు వచ్చింది కూటమి పార్టీలకి. ఫస్ట్ మీకు అభివృద్ధి చేసేదానికి, పోలవరం కట్టేదానికి, రాజధాని కడతారనో లేకపోతే andhrapradesh యువతకు ఉద్యోగాలు ఇస్తారని ఇచ్చారు. కానీ మీరు పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు వైసీపీ నేతల్ని ఎవరిని అరెస్ట్ చేయాలని ఆలోచించేదానికి మీకు అధికారం ఇవ్వలేదు andhrapradesh ప్రజలు ఒకటి. తర్వాత మీరు ఈ రకంగా ఇలానే కాలయాపన చేసుకుంటూ రాజకీయాలు చేసుకుంటూ వెళ్తే అల్టిమేట్గా నష్టపోయేది andhrapradesh రాష్ట్రం. ఇప్పటికే విడిపోయిన రాష్ట్రానికి మొదటి 5 సంవత్సరాలు, వాల్యుబుల్ 5 సంవత్సరాలు 2014 2019 మధ్యకాలంలో రకరకాల యూటర్న్స్ తీసుకుని chandrababunaidu గారు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసేసారు. సో ఆ పరంపర ఇంకా ఇప్పటికి కూడా రెండోసారి ముఖ్యమంత్రి అయినా కూడా విడిపోయిన రాష్ట్రానికి అదే పరంపర కొనసాగిస్తూ ముందుకెళ్తున్న ధోరణి అయితే చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఏ ఒక్క అంశంలో కూడా ప్రాపర్ యాక్షన్ ప్లాన్ లేదు. అది రాజధాని అంశం అవనివ్వండి, పోలవరం. అంతకుముందు పోలవరం ఏమో 2028కి అవుతుందని చెప్పారు. నిన్న మొన్న వాళ్ళను మోసే మీడియా ఏబిఎన్లో ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది ఏంటంటే పుష్కరాల కంటే ముందే అయిపోవాలనేసి ప్లాన్ చేస్తున్నామని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అంటే గవర్నమెంట్ వచ్చి 10 నెలల కాలంలోనే 2 రకాల డెడ్ లైన్ మారుస్తున్నారంటే అసలు పోలవరంలో పనులు సజావుగా జరుగుతున్నాయి లేదని డౌట్ వచ్చింది. ఎవరన్నా డెడ్ లైన్కి కొంచెం కొద్ది నెలలు పెంచుకుంటూ ముందుకెళ్తారు, కానీ డెడ్ లైన్ కంటే ముందే వీళ్ళు పూర్తి చేస్తామని చెప్తున్నారు అంటే ఖచ్చితంగా అసలు క్వాలిటీ పనులు చేస్తారా లేకపోతే పని చేయకుండానే ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని ఇనాగ్రేషన్ చేస్తారా అర్థమయ్యే పరిస్థితి కనపడట్లా. ఇంకోటి, ఇప్పటికీ రీహాబిలిటేషన్ రీసెటిల్మెంట్ ప్రాసెస్ని R&R ప్రాసెస్ని ప్రాపర్గా టేకప్ చేసిన దాఖలాలు లేవు. కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు అరాకొరా డబ్బులు రావడమే. ఇప్పటికీ నేషనల్ ప్రాజెక్ట్ కదా పోలవరం ప్రాజెక్ట్ని డిక్లేర్ చేసింది, ఇప్పటికీ 11 సంవత్సరాలు అవుతుంది. ఈ 11 సంవత్సరాలలో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన మొత్తం డబ్బు కలుపుకున్న 25,000 కోట్లు లేవు. సో ఇంకా రావాల్సినటువంటి 30,000 పైచీలకు కోట్లు ఉంది. అంత డబ్బు ఎప్పుడు రావాలా? కేంద్ర ప్రభుత్వం ఎలా సహాయం చేస్తుంది? వాటి గురించి ఆలోచించకుండా ఈ చిన్న చితక మనుషులను అరెస్ట్ చేసుకుంటా పొలిటికల్ అపోనెంట్స్ మీద వెండేటా politics చేసుకుంటూ ముందుకెళ్తే andhrapradesh అభివృద్ధి పరంగా ముందుకెళ్తుందా? మాట్లాడితే పోలవరం andhrapradesh జీవనాడి అంటారు. మరి మీరు జీవనాడి కోసం ఎన్ని ఎఫర్ట్స్ పెట్టాలా? R&R పాలసీని ఎంత స్పీడీ మేనర్లో ముందుకు తీసుకెళ్లాలా? R&R process పూర్తి కాకుండా మీరు ప్రాజెక్ట్ ఎప్పుడు పూర్తి చేస్తారు?
రాజధాని అంశంలో వరల్డ్ బ్యాంక్ నుంచి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి డబ్బులు వచ్చాయని పేపర్లో రావడం తప్ప అఫీషియల్గా డబ్బులు వచ్చినాయా? చూపించగలరా వచ్చినట్టు? ఇలాంటి వాటి మీద ఫోకస్ చేయకుండా మీరు కలల ప్రాజెక్ట్ అంటున్నారు కదా andhrapradesh రాజధాని, ఆ కలల ప్రాజెక్ట్ని డెవలప్ చేసే దాని మీద మీరు ఫోకస్ చేయకుండా వాళ్ళని అరెస్ట్ చేద్దామా వీళ్ళని అరెస్ట్ చేద్దామా అనే ఒక విధానం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా andhrapradesh ని డెవలప్మెంట్ పరంగా రివర్స్ డైరెక్షన్లో తీసుకునే పాలసీగా ఉంది తప్ప andhrapradesh ని ఒక ప్రోగ్రెసివ్ స్టేట్గా లేకపోతే సౌత్ india లో on par with other స్టేట్స్గా other స్టేట్కి ఈక్వల్గా డెవలప్ చేయాలనే ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారిలో ఉన్నట్టయితే నాకు ఎక్కడా కనపడట్లేదు. అండ్ చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే ఆయన మిత్రపక్షంగా ఉన్నటువంటి janasena తీరు ఇంకా చెప్పుకోని అవసరం లేదు. అంటే చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే వాళ్ళ అబ్బాయి ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి, మాట్లాడితే రెడ్ బుక్ అంటున్నారు. పరిపాలన చేయమని మీకు ప్రజలు ఓట్లు వేస్తే పరిపాలన చేస్తాము, సంపద సృష్టించి పేదలకు పంచుతామని ఓట్లు వేయించుకొని మాట్లాడితే రెడ్ బుక్ అని భయపించే పని చేస్తున్నారంటే ఇది ఏ రకమైన politics గా చూడాలి? ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలలో ర్యాలీల్లో మీరు మాట్లాడిన మాటలు ఒక్కసారి మీ మాటలు మీరే వినండి, మీకు అర్థమవుద్ది మీరు ఏం మాట్లాడారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు అనేది. అఫ్ కోర్స్ కేంద్రం నుంచి బీజేపీ ఇవ్వాల్సినటువంటి సపోర్ట్ ఇవ్వట్లా, బయటకు వచ్చేయండి బీజేపీ నుంచి, రాష్ట్రం కోసం బయటకు వచ్చేయండి, సపోర్ట్ చేయండి, బీజేపీ దగ్గర ఉండాల్సిన అవసరం లేదు కదా. ఒక పక్క andhrapradesh రెవెన్యూ డెఫిసిట్ స్టేట్గా రన్ అయ్యేదానికి ఆస్కారం ఉందని మీరే చెప్తున్నారు, రెవెన్యూ andhrapradesh లో రెవెన్యూ జనరేటింగ్ ఎవెన్యూస్ లేవంటున్నారు, ఇంకో పక్క కేంద్రం నుంచి రావాల్సినటువంటి ఫండ్ సపోర్ట్ రావట్లేదు అంటున్నారు. అలాంటప్పుడు బీజేపీతో ఉండే ఉపయోగం ఏముంది? బీజేపీతో పొత్తుంది, రాష్ట్రానికి ఏదో మేలు జరుగుద్దని కదా. మేలు జరగనప్పుడు బీజేపీతో ఉండి ఉపయోగం ఏముంది? అంటే బీజేపీతో ఉండేదానికి ఉపయోగం ఏంటి అంటే మీ కుర్చీ కోసమో మీరు మళ్ళీ బీజేపీతో పొత్తు లేకపోతే ఓడిపోతారనే భయంతో ఉంటున్నారు తప్ప andhrapradesh కి మేలు చేసేదానికి బీజేపీ పొత్తు ఎక్కడ కనపడట్లా. బీజేపీతో పొత్తు andhrapradesh కి మేలు జరిగేలా ఉంటే కేంద్ర ప్రభుత్వం నుంచి విభజన చట్టంలో పొందుపరిచిన అంశాలు కాకుండా అడిషనల్గా andhrapradesh కి వస్తుంది ఏంటి? ఏదీ లేదు కదా. అలాంటప్పుడు బీజేపీతో పొత్తు ఎందుకు? బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో సౌత్ ఇండియన్ స్టేట్స్కి andhrapradesh కి మేలు చేయదు, అది నోన్ ఫ్యాక్ట్. అలాంటప్పుడు బీజేపీతో పొత్తు ఎందుకు? కేవలం మీరు గెలిచి అధికారంలో ఉండేదానికే కదా. మీరు గెలిచి అధికారంలో ఉంటే andhrapradesh అభివృద్ధి చెందినట్టేనా? సో చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా అపోజిషన్ పార్టీ వాళ్ళ మీదనో లేకపోతే యూట్యూబ్లో మాట్లాడే వాళ్ళ మీదనో లేకపోతే మీ గవర్నమెంట్కి అగెనెస్ట్గా మీ తప్పుల్ని వెలికి తీసే వాళ్ళని అరెస్ట్ చేయాలనే ఒక తాపత్రయం పడేదానికంటే andhrapradesh రాష్ట్రాన్ని అభివృద్ధి ఎలా చేయాలి అని ఆలోచిస్తే మీ సీనియారిటీకి మీరు 4 సార్లు ముఖ్యమంత్రి అయినందుకు ఒక సార్థకత ఉంటుంది. అలా కాకుండా మేము అరెస్టులు చేసుకుంటాం, ముందుకెళ్తాం, మాట్లాడితే భయపెడతాము, కేసులు పెడతామంటే మాత్రం ఖచ్చితంగా అది మీ సీనియారిటీకి మంచిది కాదు. మీరు 4 సార్లు ముఖ్యమంత్రి అయిన దానికి సార్థకత ఉండదు. అబ్బవాళ్ళు మీరు రాష్ట్రానికి పెద్ద ద్రోహిగా మిగిలిపోతారు అల్టిమేట్గా. I mean రాజకీయంగా ఆల్మోస్ట్ ఎండ్ స్టేజ్లో ఉన్నారు జీవితం పరంగా చూసుకుంటే. సో ఈ టైంలో కొద్ది మంచి పనులు చేసి చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి మంచి పనులు చేశారని నేను చూపించుకునేదాన్ని కొన్నన్నా చేయండి. అలా కాకుండా మీరు అరెస్టులతో ముందుకెళ్తే అది మీకు మంచిది కాదు, రాష్ట్రానికి అంతకంటే మంచిది కాదు. Thank you.